హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel today's APnews. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి హాలిడేస్పై బిగ్ అలర్ట్ అయితే ఇచ్చింది. విద్యార్థులకి సంబంధించి సంక్రాంతి హాలిడేస్ని అయితే ప్రకటించింది. అంతేకాకుండా ఈ సంక్రాంతి హాలిడేస్లో పలు విద్యా సంస్థలకు గాను కీలక మార్పులు అయితే తీసుకొచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ హాలిడేస్ విషయంపై ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా లేట్ చేయకుండా అయితే మనం వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మాత్రం మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అప్డేట్స్ అనేవి మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం వెంటనే వీడియోని లైక్ చేస్తేనే మీకు మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి మీ మొబైల్లో నోటిఫికేషన్గా రీచ్ అవుతాయి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక వెను వెంటనే మేము పెట్టిన వెంటనే వీడియోలు అయితే చూడొచ్చు. అలాగే పక్కనున్న ఆల్ అనే ఆప్షన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి. ఇక వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా సంక్రాంతి పండుగ తెలుగు రాష్ట్రాల్లో అయితే అత్యంత ప్రియమైనదిగా ఇక ప్రసిద్ధమైనదిగా పండుగ కాబట్టి ఈ పండుగ ప్రజలందరికీ ఆనందాన్ని, అలాగే దుష్టశక్తులపై విజయం, అలాగే పంటల ప్రాశస్త్యం, కుటుంబ సభ్యులందరూ కలిసి ఆనందంగా చేసుకునే ఒక అవకాశం అయితే కల్పిస్తుంది. కాబట్టి ఇక సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం ఖచ్చితంగా పాఠశాలలకైతే సెలవులైతే ప్రకటిస్తారు గవర్నమెంట్. ఇక దీనికి సంబంధించి సంక్రాంతి సెలవులు పాఠశాల విద్యార్థులు కోసం ఎంతో ముఖ్యమైనవిగా అయితే మనం పరిగణిస్తాం. కాబట్టి ఈ సమయంలో వారు చదువుల నుంచి అయితే విరామం అయితే పొందుతారు. అంతేకాకుండా కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయంగా గడుపుతారు. కాబట్టి ఇక సాధారణంగా సంక్రాంతి సెలవులు చూసినట్లయితే మనకి జనవరి మొదటి వారంలో ప్రారంభమై జనవరి పద్నాలుగు లేదా పదిహేను వరకు అయితే ఉంటాయి. ఇక ఈ పండుగ సమయంలో పాఠశాలలో బహుళ కార్యక్రమాలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. కానీ సెలవులు ఇస్తే విద్యార్థులు తమ సాంప్రదాయాలను అనుసరించి ప్రత్యేకమైన వేడుకలు, ఆటలు, ఉత్సవాల్లో పాల్గొనడం అనేది జరుగుతుంది. ఇక గత కొన్ని రోజులుగా చూసినట్లయితే స్కూల్స్కి అయితే సంక్రాంతి సెలవుల కోసం ఎన్నో మార్పులు అయితే జరుగుతున్నాయి. ఏపీలోని పదో తరగతి పరీక్షల దృష్ట్యా సంక్రాంతి సెలవుల్లో ఎన్నో మార్పులు అయితే జరుగుతున్నాయి. ఎట్టకేలకు శుక్రవారం నుంచే స్కూళ్ళకైతే సంక్రాంతి సెలవులు ఇస్తామని ప్రకటించారు. కానీ అన్ని స్కూళ్ళకి ఇదే వర్తింప చేయకపోతున్నట్లుగా మనకి సమాచారం. కాబట్టి ఈ విషయంపై ఇక ఎటువంటి నిర్ణయం తీసుకుంది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనే సమాచారాన్ని కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. కాబట్టి ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా మీరు సపోర్ట్ చేయడం వల్ల, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయడం వల్ల మేము పెట్టే అప్డేట్స్ అనేవి మీ మొబైల్లో నోటిఫికేషన్గా వెను వెంటనే పొందగలరు. అలాగే ఇక రాష్ట్రంలో సంక్రాంతి సెలవులపై ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చేసింది. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం ముందుగా ప్రకటించినట్లుగానే ఈ నెల పదవ తారీఖు అంటే ఈ శుక్రవారం నుంచి సంక్రాంతి సెలవులు అయితే ప్రారంభమవుతాయి.
అవి జనవరి పంతొమ్మిదినైతే ముగియబోతున్నాయి. అలాగే మరలా ఇరవై నుంచి పాఠశాలలు అయితే పునఃప్రారంభమవుతాయి. కానీ అటు క్రిస్టియన్ మైనారిటీ స్కూళ్ళకి సంబంధించి మాత్రం ఏదైతే క్రిస్టియన్స్కి సంబంధించిన స్కూల్స్ మాత్రం పదకొండు నుంచి పదిహేను వరకు అయితే మాత్రమే సెలవులు అయితే ఉంటాయి. అంటే కేవలం ఐదు రోజులు మాత్రమే వీరికైతే సెలవులు అయితే ఉన్నట్లుగా మనకి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి సెలవులపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ క్లా విధంగా అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్రిస్టియన్ మైనారిటీ పాఠశాలలకు స్వల్ప వ్యత్యాసంలో అయితే రాష్ట్రంలోని పాఠశాలలకు సంక్రాంతి సెలవుల షెడ్యూల్ని అయితే ప్రకటించింది. ఇక సాధారణంగా పాఠశాలలు జనవరి పది నుంచి జనవరి పంతొమ్మిది వరకు అయితే సెలవులు ఇవ్వడం అనేది జరిగింది. ఇది ముఖ్యంగా గమనించుకోండి. అంతేకాకుండా ఏదైతే క్రిస్టియన్ మైనారిటీ పాఠశాలలు ఉన్నాయో వీరికి మాత్రం ఇక జనవరి పదకొండు నుంచి జనవరి పదిహేను వరకే పాఠశాలలకైతే ఇక ఈ విధంగా సెలవులను అయితే కుదించడం అనేది జరిగిందిగా మనకి మెయిన్ అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. ఇది ఇక మనకి హాలిడేస్పై ఒక క్లారిటీ వచ్చే విధంగా అయితే మనకి అప్డేట్ అయితే రిలీజ్ అయింది. ఇది మెయిన్ ముఖ్యంగా ఈరోజు వచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ విద్యార్థులకి సంబంధించి సంక్రాంతి హాలిడేస్పై వచ్చిన మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్. మరిన్ని ఇలాంటి మెయిన్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయడంతో పాటు మేము పెట్టే అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందే అవకాశం అయితే కలుగుతుంది. Okay, thank you for watching.